ఈ రోజు మాడుగులు నియోజకవర్గంలోని ఏదైతే ఉన్నాయో గ్రామాల్లోని అక్రమ మద్యం బెల్ట్ షాపులు ఉన్నాయో ఆ బెల్ట్ షాపుల్ని వెంటనే తక్షణమే తొలగించాలని చెప్పేసి ఈ రోజు మాడుగుల ఎక్చేంజీ కార్యాలయం దగ్గర సిపిఎం పార్టీ ఆధ్వర్యంలోని ధర్నా చేసి ఇక్కడ వింతపత్రం ఇవ్వడం అంటే జరిగింది ప్రధానంగా ఈరోజు చూసినప్పుడు మద్యం పెళ్ళ షాపులు లాంటి గ్రామాల్లో విచ్చలవిడిగా అమ్మకాలు చేస్తూ ఉన్నారు ఈరోజు మద్యం వ్యాపారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు లాభాలు అర్జించి పోటలకు పడకలెత్తడం కోసం ఈరోజు బరి తెగించి ఈరోజు అమ్మకాలంటవి చేపడుతూ ఉన్నారు ఒక ఆర్టీసీ కాంప్లెక్స్ దగ్గర కానీ గుడి దగ్గర కానీ బడి దగ్గర కానీ కనీసం రెండు కిలోమీటర్ల దూరంలో షాపులన్నటువంటివి పెట్టాలి కానీ ఆ విధంగా చేయకుండా ఈరోజు ఎక్కడికక్కడే మధ్య అమ్మకాలంటూ పెట్టేసి ఈరోజు వాళ్ళ లాభాల కోసం చూస్తున్నారు తప్ప ప్రజల ప్రాణాల లెక్కలేనిటువంటి పరిస్థితి ఈరోజు కనిపిస్తూ ఉంది అదేవిధంగా దాబాల్లోని లైసెన్స్ లేనటువంటి దాబాలు ఏదైతే ఉన్నాయో ఆ దాబాల్లోనే ఈరోజు మందు ఈ ఈరోజు జరుగుతూ ఉన్నాయి దాబాల్లో ఫుడ్ కోసం పెట్టినటువంటి ధాబాలు అవి ఆ దాబాల్లోనే విచ్చలవిడిగా విడిగా మందు అందులో అమ్ముకు అమ్మకాలు జరుపుతున్నారంటే వాళ్ళు ఎంత బరితెకించారంటేది మన స్పష్టంగా అర్థమవుతుంది దే మహిళలు మైనర్ బారికలు ఎక్కువ తిరుగుతున్నటువంటి ప్రాంతాల్లోని ఈరోజు బెల్ట్ షాపులు పెట్టకూడదు కానీ ఎక్కడికక్కడ పెట్టేసి ఈరోజు చేస్తా ఉంటారు దీనివల్ల క్రైమ్ రేటు విపరీతంగా పెరిగిపోతా ఉంది తల్లినేమో కొడుకు చంపేటువంటి పరిస్థితి వచ్చింది మామా మా అల్లుల్లి తండ్రి అల్లుడు కొడుకు చంపేటువంటి పరిస్థితులు వచ్చి కొడుకుని తండ్రి చంపేసేటువంటి పరిస్థితి వచ్చింది అంటే చిన్న పిల్లలకు కూడా ఈరోజు అత్యాచారం జరుగుతున్నాయంటే ప్రధానంగా మత్తు మా అదేవిధంగా ఈ బ్రాండీ షాపులే మద్యం అనేటువంటిది మేము చెప్పదలుచుకున్నాం అందుకని ఈ మద్యం అనేటువంటిది ఈరోజు తీవ్రమైనటువంటి ప్రమాదం ఈరోజు వస్తూ ఉంది దీని గత ప్రభుత్వం ఉన్నప్పుడు మద్యం షాపులు పెడితే ప్రభుత్వం నడిపినప్పుడు రెండు కిలోమీటర్ల దూరంలోని గ్రామానికి ఊరు దూరంగా షాపులు నడిపేటువంటి పరిస్థితి కానీ ఈ రోజు చూస్తే ఈ ప్రభుత్వం లాభాల కోసం ఈ మద్యం డబ్బుల మీదే ఈ ప్రభుత్వం ఆధారపడి బతికినట్టు ఈ డబ్బుల కోసమే మొత్తం రాష్ట్ర ఆర్థిక పరిస్థితి అంతా నిలబడినట్టు ఈ ప్రభుత్వం చెప్తా ఉంది ఇది అత్యంత దుర్మార్గమైనటువంటి చర్య ఈ చర్యల మీద మేము తీవ్రంగా ఖండిస్తాం అందుకని మద్యం పెళ్ళ షాపులు లేకపోతే అక్కడ తీవ్రంగా ఖండించి ఎక్కడికక్కడ పూర్తిగా ఎత్తేసి తక్షణమే బెల్ట్ షాపులు రద్దు చేయాలి కిల్లీ కొట్లు టీ కొట్లు పాన్ షాపులు అది లైసెన్స్ వెళ్ళిన డాబాలు ఇవన్నీ కూడా పూర్తిగా రద్దు చేయాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం పాటు ప్రధానంగా చూసినప్పుడు ఏదైతే కార్టీసీ కాంప్లెక్స్లో గుడి బడి లైసెన్స్ ఇచ్చిన షాపులు అయినా సరే కూడా పూర్తిగా రద్దు చేయాలని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం అధికారులే ఆ విధంగా కోరి వింతపత్రం పత్రం ఇచ్చాం ఇది చేయకపోతే దశల వారీగా మేము పెద్ద ఎత్తున ఆందోళన చేసి బెల్ట్ షాపులు పూర్తిగా రద్దు అయ్యే వరకు ఉద్యమం చేపడతామని చెప్పేసి సిపిఎం పార్టీగా స్పష్టం చేస్తాం మద్యం బెల్ట్ షాపులు గ్రామాల్లో వెంటనే తొలగించాలి మద్యం బెల్ట్ షాపులు వెంటనే తొలగించాలి గ్రామాల్లో మద్యం బెల్ట్ షాపులు తక్షణమే తొలగించాలి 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 పడి ఆర్టీసీ కాంప్లెక్స్ ప్రాంతాల్లోనే వెంటనే మద్యం షాపులు వెంటనే తొలగించాలి తగ్గించాలి లైసెన్స్ లేని డాబా షాపుల్లో మద్యాల వెంటనే నిషేధించాలి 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 లైసెన్సులు లేని మద్యం షాపులు వెంటనే తొలగించాలి తొలగించాలి

వెంటనే తొలగించాలి లైసెన్స్ లోని డాబాల్లోని మజ్జిగ చాపులు వెంటనే తొలగించాలి తొలగించాలి టీ కొట్టులో టీ కొట్టుల్లోనూ ఎక్కడబడితే అక్కడ మజ్జి షాపులు వెంటనే తొలగించాలి తొలగించాలి బడి ఆర్టీసీ కాంప్లెక్స్ మహిళలు తిరుగుతున్న ప్రాంతాల్లో ప్రాంతీ షాపులు తొలగించాలి తొలగించాలి బడి మజ్జిమ్ షాపులు వెంటనే తొలగించాలి తొలగించాలి మహిళలు మైనర్ బాలికలు తిరుగుతున్న చోట మద్యం షాపులు వెంటనే తొలగించాలి గ్రామాల్లో మద్యం షాపులు వెంటనే తొలగించాలి గ్రామాల్లో మద్యం షాపులు వెంటనే తొలగించాలి గ్రామాల్లో మద్యం బెల్ల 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 షాపులు వెంటనే తొలగించాలి తొలగించాలి గుడి పడే ఆర్టీసీ కాంప్లెక్స్ చోట మందు షాపులు వెంటనే తొలగించాలి